రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహా పండుగ మహానాడును విజయవంతం చేయడానికి రాష్ట్రంలోని బీసీ సోదరులంతా తరలి రావాలని తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు చల్లా ఆంజనేయ ప్రసాద్ పిలుపునిచ్చారు. సోమవారం నగరంలోని ఆయన కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బీసీ కుటుంబ పార్టీ అని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సోదరులంతా మహానాడు కార్యక్రమంలో పండుగ వాతావరణంలో హాజరు కావాలన్నారు.
జరగబోయే కడపలోని మహానాడు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా గతంలో ఎన్నడూ జరగని రీతిలో ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటిసారి జరిగే మహానాడుకి ప్రజలు అశేష జనవాహినిగా అశేషంగా తరలి రావాలని, అలాగే అన్న నందమూరి తారక రామారావు గారి దేనికోసమైతే తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ అదే స్థాపించిన వ్యవహారంగా బీసీల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి కట్ట కట్టుబడి ఉంటుంది. కాబట్టి మన బీసీలు అందరూ వేలాదిగా లక్షలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలా. అలాగే గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ అహ్మద్ గారి ఆశీస్సులతో, అలాగే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, బీసీ నా బీసీ సోదరులు, నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా నా వడ్డెర సాధిక వడ్డెర కుల బంధువులు అందరూ వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలా. అలాగే రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులు కానీ, రాష్ట్ర వడ్డెర సోదరులు కానీ ఈ రేపు ఎల్లుండు మూడు రోజులు జరగబోయే మహానాడు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పాల్గొని పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. మనకు తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన కాడి నుంచి కూడా ఇప్పటికీ బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా ఉన్నవారు. వా వారిలో కూడా బీసీలో ముఖ్యంగా మా వడ్డెర సాధికార వడ్డెర కమ్యూనిటీ పూర్తిగా నూటికి ఎనభై శాతం మంది ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నారు. మాకు తెలుగుదేశం పార్టీ తగు న్యాయం చేస్తుందని, తగు సముచిత స్థానం కల్పిస్తుందని ఆశపడుతున్నాము. అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానికం కానీ, ప్రజలు కానీ తెలుగుదేశం పార్టీ తరఫున కానీ కూటమి ప్రభుత్వం మంచి జరుగుతుందని, మంచి జరిగే విధంగా పార్టీ ప్రభుత్వం నడుస్తుందని చెప్పి ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. అలాగే ముఖ్యంగా రేపు జరగబోయే మూడు రోజులు, రేపు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది జరిగే మహానాడు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు పాల్గొని అందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పాల్గొని పూర్తి చేయాలా. రేపు రేపు ఎల్లుండి ప్రజాప్రతినిధుల సభ జరుగుతుంది. ప్రజాప్రతినిధుల సభలో ప్రతి ఒక్కరు పాల్గొని అందరూ అటెండెన్స్ చేసుకొని అందరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఇరవై తొమ్మిది లాస్ట్ రోజున భారీ బహిరంగ సభ జరుగుతుంది. ఆ భారీ బహిరంగ సభను కూడా దిగ్విజయంగా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే గుంటూరు గుంటూరు తూర్పు నుంచి వేలాదిగా మన ఎమ్మెల్యే నసీర్ గారి ఆధ్వర్యంలో బస్సులు, కార్లు, వెహికల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు బయలుదేరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మనకు సంబంధించిన ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం కానీ, మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మన ప్రతిపాదనలు పరిశీలించి ప్రతిపాదనలు ఆమోదించే పరిస్థితి వీరు తీసుకురావాలని కోరుకుంటున్నాం. అలాగే మన తెలుగుదేశం పార్టీ పూర్తిగా బీసీలకు న్యాయం చేస్తుందని, చేకూరుస్తుందని ఆకాంక్షిస్తున్నాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై వడ్డే ఓబన్న.